మరి ఈ క్రానిక్ స్టేజ్లో ఉన్నప్పుడు లేదా అసలు నార్మల్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేస్తే అసలు ఏమవుతుంది? అంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి అంటారు?
యాహ్! ఆ! మంచి ప్రశ్న. ఇది ఏంటంటే ఇదేముందిలే ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇలా నెగ్లెక్ట్ చేసే వాళ్ళకి ఏం జరుగుతుందంటే కాన్సంట్రేషన్ దెబ్బతింటుంది. అంటే మెమరీలో కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది మన బ్రెయిన్‌లో.
ఓకే.
అంటే కాన్సంట్రేషన్ లేకపోతే వర్క్ చేయలేము. హెవీనెస్ ఉంటుంది హెడ్‌లో. దాని ద్వారా అదీను కాక లోపల కండలు పెరిగిపోవటం వల్ల ఈ సైనస్‌లు లోపల బ్రెయిన్ కింద దాకా ఉంటుంది కదా! ఇన్ఫ్లమేషన్ అక్కడ స్ప్రెడ్ అయిపోతుంది. తద్వారా శరీరంలో భాగాలకు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి ఇట్లాంటి ఇన్ఫ్లమేషన్స్.
ఓకే.
అక్కడ నుంచి చెవులు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
Hearing. Okay.
Hearing loss అవుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉంటాయన్నమాట. అందుకనే వాళ్ళు చాలా జాగ్రత్తగా ముందుగానే గుర్తించి ఇమ్మీడియట్‌గా ట్రీట్మెంట్ తీసుకోవటం మంచిది. ఆహార నియమాలు, జీవన విధానంలో మార్పులు చేసుకొని వాటిని మనం తగ్గించుకున్నట్లయితే ఇలాంటి సమస్యల నుంచి లేకపోతే ఇది ఇంకా క్రానిక్ అయినట్లయితే బ్రాంకైటిస్ రావటము, బ్రాంకియల్ ఆస్తమాగా కన్వర్ట్ అయిపోవటము.
ఓకే.
అంటే ఇన్ఫ్లమేషన్ ఎట్లా ఎట్లా అయిపోయి ట్రైకియాలో ఇట్లా మన లంగ్స్‌కి కూడా స్ప్రెడ్ అయిపోవటం, బ్రెయిన్‌లో కొన్ని కణాలు దెబ్బతింటం, అంటే వాళ్ళకి ఇంకా ఎక్కువగా గుర్తుపెట్టుకోలేకపోవటం, కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం, ఇలాంటి చిన్నపిల్లలకైతే చాలా ఇబ్బందికరం.
ఓకే.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే అది క్రానిక్‌గా కన్వర్ట్ అవుతుంది.
సో సైనసైటిస్ అనేది అన్ని వర్గాలకి, అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుందంటారా?
అవునవునండి. ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎక్కువగా వస్తుంటుంది.
ఓకే.
ఇంకా పెద్ద అయ్యాకుందే మన ఇమ్యూనిటీ ఇది సిస్టము డెవలప్ అవటం బాగుంటుంది కాబట్టి మనము కంట్రోల్ చేసుకోగలుగుతాము.
డెవలప్ అవుతుంది కాబట్టి కొంచెం ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
రెండోది మనం తీసుకునే ఆహార పదార్థాలు పెద్దవాళ్ళు వేరేగా ఉంటాయి. చిన్నపిల్లలు యాంటీ అలర్జిక్ ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటారు. మిల్క్ ప్రోడక్ట్స్, స్వీట్ కంటెంట్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటుంటారు. వాళ్ళకి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
వాళ్ళు అంటే హైజీనిక్గా ఉండరు కాబట్టి పిల్లలు తెలియక వాళ్ళకి తొందరగా ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటారు.
అంటే తరచుగా జలుబు చేసే తత్వం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సైనసైటిస్ అనేది వస్తుంది.
Yes madam, ఖచ్చితంగా వస్తుందని కాదు, అందరికీ రావాలని లేదు, కానీ వాళ్ళలో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి తొందరగా వస్తుంది.
okay. ఓకే.
ఇమ్యూనిటీ లేకపోతే ఎక్యూట్ ఫేజ్గా వచ్చి వెళ్ళిపోతుంది. అది లేకపోతే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది క్రానిక్గా కన్వర్ట్ అవుతుంది. క్రానిక్ కన్వర్ట్ అయిన తర్వాత వాటి ముక్కుల్లో కండలు పెరగటం, ఇంకా ఇంకా ఇబ్బందులు వస్తుంటాయి. అప్పుడు సర్జరీకి దారితీస్తుంది.
ఓకే.
అదండి.
ఓకే.